ఓం శాంతి. బాబా ఈరోజటి మురళిలో ఈ విరాట డ్రామాను చూస్తూ ప్రతి ఒక్కరి పాత్రను అర్థం చేసుకుంటూ అందరూ వారి వారి కర్మలనుసారంగా ఫలాన్ని పొందుతున్నారు అనేది అర్థం చేసుకోవాలి అన్నారు. ఎవరి పాత్రను చూస్తూ మనం విచలితం అవ్వకూడదు. ప్రతి ఒక్కరూ తమ కర్మలు అనుసారంగానే ప్రాప్తిని ఫలాన్ని పొందుతూ ఉన్నారు. మరి డ్రామా రహస్యాన్ని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు చాలా సంతోషంగా మనం ఉండగలుగుతాం. అలాగే బాబా మీరు గృహస్థంలో ఉంటూ కూడా కమల పుష్ప సమానంగా పవిత్రంగా ఉండాలి అన్నారు. ఇది ఇరవైవ తేదీ మురళి, ట్వంటీయత్ సెప్టెంబర్. మధురమైన పిల్లలు, మీరు బాబా సమానంగా ఈశ్వరీయ సేవకులుగా అవ్వాలి. సంగం యుగంలో పిల్లలైన మీ సేవను చేసేందుకే బాబా వస్తారు. మధురమైన పిల్లలు, మీరు బాబా సమానంగా ఈశ్వరీయ సేవకులుగా అవ్వాలి. సంగం యుగంలో పిల్లలైన మీ సేవ చేసేందుకే బాబా వస్తారు. బాబా ఈ మధ్య మురళిలో చెప్పారు, తండ్రి అంటేనే పిల్లలకు ఒబీడియంట్ సర్వెంట్గా ఉంటాడు, విధేయుడైనటువంటి సేవకుడిగా. అలాగే బాబా తండ్రి మనందరి యొక్క సేవలో వచ్చాను అని చెప్తున్నారు. ప్రశ్న: ఈ పురుషోత్తమ సంగమ యుగమే అన్నింటికంటే రమ్యమైనది మరియు కళ్యాణకారి, అది ఎలా? జవాబు: ఈ సంగం యుగంలోనే పిల్లలైన మీరు స్త్రీ పురుషులు ఇద్దరూ కలిసి ఉత్తములుగా అవుతారు. ఈ సంగమ యుగమే కలియుగ అంతిమము మరియు సత్యయుగ ఆదిల మధ్యలోని సమయం, అంటే రెండిటి సంగమ సమయం. ఈ సమయంలోనే పిల్లలైన మీకోసం బాబా ఈశ్వరీయ యూనివర్సిటీని తెరుస్తారు. ఇక్కడ మీరు మనుషుల నుండి దేవతలుగా అవుతారు. ఇలాంటి బాబా యూనివర్సిటీ మొత్తం కల్పమంతటిలో ఇంకెప్పుడు ఉండదు. ఈ సమయంలోనే అందరి సద్గతి జరుగుతుంది. బాబా ఈ సంగమ యుగంలో అన్నింటికంటే రమ్యమైనది కళ్యాణకారి ఈ యుగము అని అంటున్నారు. ఎందుకు అంటే మీరు ఇక్కడ పవిత్రంగా ఉంటారు, స్త్రీ పురుషులు ఇద్దరూ ఉత్తమంగా తయారవుతారు. మీకోసమే బాబా ఈ యూనివర్సిటీని తెరిచారు. మనుషులను దేవతలుగా తయారు చేసే యూనివర్సిటీ మొత్తం కల్పంలో ఇంకెక్కడ కూడా ఉండదు. ఈ ప్రపంచంలో మహా అవుతే ప్రిన్స్ ప్రిన్సెస్ చదువుకునేటువంటి కాలేజీ యూనివర్సిటీ ఉండొచ్చు, కానీ అలా తయారు చేసేటువంటి యూనివర్సిటీ అంతకన్నా ఉన్నతంగా దేవతలుగా తయారు చేసే యూనివర్సిటీ మాత్రం ఎక్కడా ఉండదు. ఓం శాంతి.
ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. ఇక్కడ కూర్చుంటూ కూర్చుంటూ ఒకటేమో మీరు బాబాని జ్ఞాపకం చేస్తారు, ఎందుకంటే వారు పతిత పావనుడు. వారిని జ్ఞాపకం చేయటంతోనే పావనంగా సతో ప్రధానంగా అవుతాము అన్న లక్ష్యం మనకి గుర్తొస్తుంది. సతో వరకు అవ్వాలి అన్నది లక్ష్యం కాదు, సతో ప్రధానంగా అవ్వాలి, కేవలం సతో సమానంగా అవ్వడం కాదు. అందుకే బాబా కూడా తప్పకుండా మనకి గుర్తు చేయిస్తూ ఉంటారు. మరి బాబాను తప్పనిసరిగా స్మృతి చేయాలి. బాబాతో పాటుగా మధురమైన ఇంటిని కూడా జ్ఞాపకం చేయాలి. ఎందుకంటే ఇంటికి వెళ్ళేది ఉంది కదా, మరి ఆస్తిపాస్తులు కూడా కావాలి కదా. అందుకే మన స్వర్గధామాన్ని కూడా స్మృతి చేయాలి. ఎందుకంటే ఈ ప్రాప్తి లభిస్తుంది. మేం బాబా పిల్లలయ్యాము, మరి తప్పకుండా బాబా నుండి శిక్షణ తీసుకొని నంబర్ వారి పురుషార్థం అనుసారంగా మేము స్వర్గానికి వెళ్తాము అని పిల్లలకు తెలుసు. మిగిలిన వారందరూ అంటే మిగిలిన జీవాత్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ శాంతిధామంలోకి వెళ్ళిపోతాయి. ఇంటికైతే తప్పకుండా వెళ్ళాలి కదా. ఇప్పుడు ఇది రావణ రాజ్యం అని పిల్లలకు తెలుసు. దీన్ని బాబా సత్యయుగానికి రామరాజ్యం అన్న పేరుని ఇవ్వడం జరుగుతుంది. దీంతో పోలిస్తే సత్యయుగానికి రామరాజ్యం అనే పేరును ఇవ్వటం జరుగుతుంది. రెండు కళలు తగ్గిపోతాయి. వారిని సూర్యవంశీయులు అని, వీరిని చంద్రవంశీయులు అని అంటారు. రెండు కళలు తగ్గిపోయిన తర్వాత దాన్ని పూర్తి స్వర్గం అని మాత్రం అనరు. ఏ విధంగా క్రైస్తవుల రాజ్యవంశం ఒకటే నడుస్తుంది, అలాగే ఇది కూడా ఒకే రాజ్యవంశం, కానీ అందులో సూర్యవంశీయులు మరియు చంద్రవంశీయులు ఉన్నారు. ఈ విషయాలు ఏ శాస్త్రాలలోనూ లేవు. బాబా కూర్చొని అర్థం చేయిస్తున్నారు. దానినే జ్ఞానము లేక నాలెడ్జ్ అని అంటారు. స్వర్గ స్థాపన జరిగాక ఇక జ్ఞానం యొక్క అవసరం ఉండదు. ఈ జ్ఞానం పిల్లలకు పురుషోత్తమ సంగమ యుగంలోనే నేర్పించడం జరుగుతుంది. మీ సెంటర్లలో లేక మ్యూజియంలలో పెద్ద పెద్ద అక్షరాలతో సోదరీ సోదరులారా, ఇది పురుషోత్తమ సంగమ యుగము, ఇది ఒక్కసారి మాత్రమే వస్తుంది అని తప్పనిసరిగా రాసి ఉండాలి. పురుషోత్తమ సంగమ యుగపు అర్థాన్ని కూడా మీరే అర్థం చేసుకుంటారు, ఇంకెవరికీ తెలీదు. కావున కలియుగ అంతిమము మరియు సత్యయుగ ఆదిల సంగమము అని రాయాలి.
సంగమయుగం అన్నింటికంటే శోభాయమానమైనది, కళ్యాణకారిగా ఉంది. నేను పురుషోత్తమ సంగమ యుగంలోనే వస్తాను అని బాబా కూడా అంటారు. అందుకే సంగమయుగం అర్థాన్ని బాబా ఇంత బాగా వివరించారు. వేశ్యాలయం యొక్క అంతము, శివాలయం యొక్క ఆది. దీనిని పురుషోత్తమ సంగమ యుగం అంటారు. ఇక్కడ అందరూ వికారీలు ఉన్నారు, అక్కడంతా నిర్వికారీలు ఉంటారు. కావున తప్పకుండా ఉత్తములు నిర్వికారులు అని అంటారు కదా. పురుషులు మరియు స్త్రీలు ఇరువురు ఉత్తములుగా అవుతారు. అందుకే దీనికి పురుషోత్తమ అని పేరుంది. ఇక్కడ గృహస్థంలో ఉంటూ స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ఉత్తమంగా తయారవుతూ ఉంటారు. ఇది పురుషోత్తమ సంగమ యుగం అని పిల్లలైన మీకు మరియు బాబాకు మాత్రమే తెలుసు. ఈ విషయాలు ఇంకెవరికీ తెలియదు. పురుషోత్తమ సంగమ యుగం ఎప్పుడు ఉంటుంది అన్న ఆలోచన కూడా ఎవరి సంకల్పంలోనూ రాదు. ఇప్పుడు బాబా వచ్చి ఉన్నారు. వారు మనుష్య సృష్టికి బీజ రూపుడు. వారికే ఇంత మహిమ జరుగుతుంది. వారిని జ్ఞానసాగరుడు, ఆనంద సాగరుడు, పతిత పావనుడు అంటారు. జ్ఞానంతో సద్గతిని ఇస్తారు. మీరెప్పుడు భక్తి ద్వారా సద్గతి లభిస్తుంది అని అనరు కదా. జ్ఞానంతో సద్గతి లభిస్తుంది, భక్తితో సద్గతి లభించదు. మరి సద్గతి సత్యయుగంలోనే ఉంటుంది. సద్గతి అని జీవన్ముక్తి యొక్క స్థితిని అంటారు. మరి తప్పకుండా కలియుగ అంతిమం మరియు సత్యుగ ఆదిలోనే ఈ సంగమ యుగంలోనే బాబా వస్తారు కదా. బాబా సద్గతినిచ్చేటువంటి సమయం కూడా ముందుగానే తెలియజేస్తున్నారు. బాబా ఎంతో స్పష్టంగా అర్థం చేయిస్తారు. కొత్త వారు కూడా ఇక్కడ ఎంతో మంది వస్తారు. ఖచ్చితంగా కల్పకల్పం ఏ విధంగా వచ్చారో అలాగే వస్తూ ఉంటారు. గతకల్పంలో తక్కువగా వచ్చారనుకోండి, ఇప్పుడు కూడా తక్కువగానే వస్తారు. కాబట్టి ఎంతమంది వస్తున్నారు రావట్లేదు ఈ చింత మీకు అవసరం లేదు. గతకల్పంలో వచ్చిన వారు ఖచ్చితంగా వస్తారు అంటున్నారు. రాజధాని ఇలాగే స్థాపన జరుగుతుంది. మనం సత్యమైన ఈశ్వరీయ సేవాదారులమని మీకు తెలుసు. బాబా ఒక్కరినే చదివించరు కదా, అనేకులకు చదివించడానికి బాబా వస్తారు. ఒకరు చదువుతారు, మళ్ళీ వీరి ద్వారా మీరు చదువుకొని ఇతరులను చదివిస్తారు. అందుకే ఇక్కడ ఈ పెద్ద యూనివర్సిటీని తెరవాల్సి వస్తుంది. ఇలా మొత్తం ప్రపంచం అంతటిలో ఇంకే యూనివర్సిటీ కూడా ఉండదు. ఇప్పుడు మీకు పిల్లలకు తెలుసు, గీతా భగవంతుడైన శివుడే ఈ యూనివర్సిటీని తెరిచారు. కొత్త ప్రపంచానికి యజమానిగా దేవీ దేవతలే తయారవుతారు. ఈ సమయంలో ఆత్మ తమో ప్రధానంగా మారింది. దాన్ని బాబా సతో ప్రధానంగా తయారు చేయాలి.
ఈ సమయంలో ఆత్మ తమో ప్రధానంగా మారింది. దీన్ని తిరిగి సతో ప్రధానంగా చెయ్యాలి. ఈ సమయంలో అందరూ తమో ప్రధానంగా ఉన్నారు. భలే కొందరు కుమారులు పవిత్రంగా ఉంటారు, కుమారీలు కూడా పవిత్రంగా ఉంటారు, సన్యాసీలు కూడా పవిత్రంగా ఉంటారు. కానీ ఈ రోజుల్లో ఆ పవిత్రత లేదు. మొట్టమొదట ఏ ఆత్మలైతే వస్తారో వారిలోని ప్యూరిటీకి, ఇప్పుడు ఎవరైతే కుమార్ కుమారిగా ఉన్నారో వారిలోని ప్యూరిటీకి రాత్రికి పగలుకు ఉన్న తేడా ఉంటుంది. పవిత్రంగా ఉన్నటువంటి ఆత్మలే తర్వాత అపవిత్రంగా అయిపోతారు. ఎందుకంటే మీకు తెలుసు, సతో ప్రధానం, సతో సమానం, రజో ప్రధానం, తమో ప్రధానం, ఇలా అన్ని రకాల స్టేజెస్ని కూడా క్రాస్ చేయాల్సి ఉంటుంది. అంతిమంలో అందరూ తమో ప్రధానంగా అవుతారు. ఇప్పుడు బాబా సన్ముఖంగా కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. ఈ వృక్షము తమో ప్రధాన శిథిల స్థితికి చేరుకుంది, పాతగా అయిపోయింది. తప్పనిసరిగా మరి పాతబడిపోయినటువంటి వృక్షంను తీసేయాల్సి వస్తుంది, లేకపోతే ఏదో ఒక సమయంలో ఎవరి మీదనో పడిపోతుంది అని అనుకుంటారు. అందుకే ఈ ప్రపంచమంతా ఇప్పుడు వినాశనం అయ్యేది ఉంది. ఇది వెరైటీ ధర్మాల వృక్షం. దీనిని విరాట లీల అంటారు. ఎంత పెద్ద అనంతమైన వృక్షం ఇది. మనం చూసేవి బయట జడమైన వృక్షాలు, బీజం వేయగానే వృక్షం వస్తుంది. ఇది మాత్రం వెరైటీ ధర్మాల వెరైటీ చిత్రం. ఉన్నదంతా ఇక్కడ మనుషులే, కానీ మనుషుల్లో కూడా ఎంత వెరైటీగా ఉన్నారు. అందుకే దీనిని విరాట లీల అంటారు. అన్ని ధర్మాలు ఎలా నంబర్ వారీగా వస్తాయి, ఇది కూడా మీరు ఇప్పుడు తెలుసుకున్నారు. అందరూ వెళ్ళిపోవాల్సిందే, మళ్ళీ తిరిగి రావాల్సిందే. ఇది డ్రామా తయారై ఉంది. ఇది ఉన్నది కూడా చాలా వింతైనటువంటి డ్రామా. దీంట్లోని వింత ఏమిటి అంటే, ఇంత చిన్న ఆత్మలో పరమాత్మలో ఎంత గొప్ప పాత్ర ఇమిడి ఉంది. ఆత్మలో కూడా చాలా గొప్ప పాత్ర, పరమాత్మలో కూడా చాలా గొప్ప పాత్ర ఇమిడి ఉంది. పరం ఆత్మ, ఈ రెండింటినీ కలిపి పరమాత్మ అంటారు. మీరు వారిని బాబా అంటారు, ఎందుకంటే సర్వ ఆత్మలకు వారు సుప్రీం తండ్రి. పిల్లలకి తెలుసు ఆత్మనే పాత్ర వహిస్తుంది, మనుషులకి తెలియదు. వాళ్ళైతే ఆత్మ నిర్లేపి అంటారు. వాస్తవంగా ఈ పదమే రాంగ్. ఇది కూడా పెద్ద పెద్ద అక్షరాల్లో మీరు రాయాలి, ఆత్మ నిర్లేపి కాదు అని. ఆత్మ ఎలాంటి కర్మలను చేస్తుందో, మంచి చెడు, దాని అనుసారంగా ఫలం పొందుతుంది. చెడు సంస్కారాలతో ఆత్మ పతితంగా అవుతుంది.
అందుకే దేవతల ఎదురుగా వెళ్ళి వారిని మహిమ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు. ఇంకే మనుషులకు ఈ విషయాలు తెలియదు. మీరు ఎనభై నాలుగు జన్మలను రుజువు చేసి చెప్తారు. శాస్త్రాలేమైనా అసత్యమైనవా? మీరు చెప్తున్నదే రైటా అని కొందరు అంటారు. ఎందుకంటే శాస్త్రాలలో ఎనభై నాలుగు లక్షల జీవయోనుల జన్మలు అని రాశారు. అందుకే మనం ఎనభై నాలుగు మాత్రమే తీసుకుంటారు అనగానే అంటే శాస్త్రాలు చెప్పేవి రాంగ్, మీరు చెప్పేది రైటా అంటారు. ఇప్పుడు బాబా కూర్చొని అర్థం చేయిస్తున్నారు. వాస్తవంగా సర్వశాస్త్రమయి శిరోమణి భగవద్గీత. బాబా ఇప్పుడు రాజయోగాన్ని నేర్పిస్తూ ఉన్నారు. ఐదు వేల సంవత్సరాల పూర్వం కూడా బాబా నేర్పించారు. మీకు తెలుసు, మీరు పవిత్రంగా ఉండేవారు. పవిత్ర గృహస్థ ధర్మం ఉండేది. ఇప్పుడైతే ఆ ధర్మం లేదు. అధర్మిగా అయిపోయారు, అనగా వికారిగా అయిపోయారు. ఈ ఆటను పిల్లలైన మీరే అర్థం చేసుకుంటారు. ఇది అనంతమైన డ్రామా. ఐదు వేల సంవత్సరాల పూర్వంలాగే మొత్తం రిపీట్ అవుతూ ఉంటుంది. లక్షల సంవత్సరాల విషయంనైతే ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. ఇదొక విధంగా నిన్నటి విషయమే అంటున్నారు. మీరు శివాలయంలో ఉండేవారు, ఈరోజు వేశ్యాలయంలో ఉన్నారు. నిన్నటి వరకు శివాలయం ఉండేది. సత్యయుగాన్ని శివాలయం అంటారు, త్రేతాయుగాన్ని సెమీ శివాలయం అంటారు. సెమీ అనే పదం జోడించాల్సి వస్తుంది. ఇన్ని సంవత్సరాలు అక్కడ ఉంటారు అనేది బాబా క్లియర్గా చెప్తున్నారు. పునర్జన్మల్లోకి అయితే రావాల్సిందే. దీనిని రావణ రాజ్యం అంటారు. మీరు అర్ధకల్పం పతితంగా అయ్యారు. ఇప్పుడు బాబా చెప్తున్నారు, గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా పవిత్రంగా కండి. కుమార్ కుమారీలైతే ఉన్నదే పవిత్రంగా. వారికి మళ్ళీ అర్థం చేయించడం జరుగుతుంది. ఇలా గృహస్థంలోకి మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు పవిత్రంగా ఉంటూ మీ సమయాన్ని, మీ శరీరాన్ని సేవలో పెట్టండి అని బాబా అంటారు. ఎందుకంటే మళ్ళీ అపవిత్రంగా అయి మళ్ళీ పవిత్రంగా ఉండేటువంటి పురుషార్థం చేయాల్సిన అవసరం కుమారీలకు లేదు. భగవాను వాచ పావనంగా కండి. అనంతమైన తండ్రి చెప్పిన మాట అయితే వినాలి కదా. మీరు గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా ఉండవచ్చు. అంటే ఆల్రెడీ గృహస్థంలో ఉంటూ వివాహం చేసుకొని ఉన్నటువంటి వారి కోసం మీరు గృహస్థంలోనే ఉండి పవిత్రంగా ఉండండి అని చెప్తున్నారు. కానీ కొత్తగా గృహస్థ బంధనం వేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మరి పిల్లలైతే పతితంగా అయ్యేటువంటి అలవాట్లోకి ఎందుకు పడిపోవాలి? పతితంగా అవ్వకూడదు కదా. ఇరవై ఒక్క జన్మల కోసం పతితంగా అవ్వడం నుండి బాబా రక్షిస్తున్నారు.
ఈ లోకకుల మర్యాదలన్నింటినీ వదలాలి. ఇది అనంతమైన విషయం. బ్యాచిలర్స్, కుమార్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అన్ని ధర్మాల్లోనూ మనకి దొరుకుతారు. కానీ సేఫ్టీగా ఉండడం కష్టమే. అలా బ్యాచిలర్గా ఉన్నటువంటి వాళ్ళు చాలా అరుదుగా దొరుకుతారు. ఉన్నా కూడా వాళ్ళకి జీవితంలో చాలా కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎంతైనా రావణ రాజ్యంలో ఉంటున్నారు కదా. విదేశాల్లో కూడా ఇలా ఎంతోమంది మనుషులు వివాహం చేసుకోరు. చివరికి జీవితంలో వృద్ధాప్యం వచ్చినప్పుడు చేసుకుంటారు. అది కూడా ఒక తోడు కోసం, కంపానియన్ కావాలి అని. క్రిమినల్ అయితో కాదు, అంటే అశుద్ధమైన దృష్టితో వికారాల కోసం వివాహం చేసుకోరు. ఈ ప్రపంచంలో ఇలాంటి వారు ఎంతోమంది ఉన్నారు. ఇంకా ఎవరినైతే వివాహం చేసుకుంటారో వృద్ధాప్యంలో వారిని బాగా సంభాలిస్తారు వారు. ఎప్పుడైతే మరణిస్తారో అప్పుడు ఇంకా వాళ్ళకి ఏదో ఒకటి వదిలి వెళ్తారు. అంటే వాళ్ళ పేరున ఆస్తిని ఏదో ఒకటి వదిలి వెళ్తారు. కొంత ధర్మ కార్యాల కోసం కూడా ఉపయోగిస్తారు. ట్రస్టును తయారు చేసి వెళ్తారు. విదేశాల్లో పెద్ద పెద్ద ట్రస్టులు ఉన్నాయి, అవి మనకి సహాయం చేస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి ట్రస్టుల వారు విదేశీయులకు సహాయం చేయడం అటువంటిది ఏమీ లేదు. ఎందుకంటే ఇక్కడంతా పేదవారే ఉన్నారు, వీళ్ళు ఏం సహాయం చేస్తారు? అక్కడైతే వాళ్ళ దగ్గర చాలా ధనం ఉంటుంది. భారతదేశం పేదరాలిగా ఉంది. భారతీయుల యొక్క పరిస్థితి ఎలా ఉందో చూడండి. భారతదేశం ఒకప్పుడు మకుటంగా ఉండేది, అది నిన్నటి విషయమే. వారు స్వయం కూడా చెప్తారు, మూడు వేల సంవత్సరాల క్రితం స్వర్గం ఉండేది అని. మరి బాబానే తయారు చేస్తారు. మీకు తెలుసు బాబా పైనుండి ఎలా క్రిందకు వస్తారు పతితులను పావనంగా చేసేందుకు. వారు ఉన్నదే జ్ఞానసాగరుడు, పతిత పావనుడు, సర్వుల సద్గతిదాత, అనగా అందరినీ పావనంగా చేసేవారు. పిల్లలు మీకు తెలుసు, నా మహిమను అందరూ పాడుతూ ఉంటారు. నేనైతే పతిత ప్రపంచంలోనే వస్తాను మిమ్మల్ని పావనంగా చేసేందుకు. మీరు పావనంగా అయిన తర్వాత మొట్టమొదట పావన ప్రపంచంలోకి వస్తారు, చాలా సుఖాన్ని పొందుతారు. తర్వాత రావణ రాజ్యంలో పడిపోతారు. భలే పాడుతూ ఉన్నారు, పరంపిత పరమాత్ముడు జ్ఞానసాగరుడు, శాంతి సాగరుడు, పతిత పావనుడు అని. కానీ పావనంగా తయారు చేయడానికి ఎప్పుడొస్తారు అనేది మాత్రం వారికి తెలీదు. బాబా చెప్తున్నారు, మీరు నా మహిమను చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను వచ్చాను, మీకు నా పరిచయాన్ని ఇస్తూ ఉన్నాను. నేను ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత ఈ పురుషోత్తమ సంగమ యుగంలోనే వస్తాను. ఎలా వస్తాను అది కూడా అర్థం చేయిస్తున్నాను.
చిత్రం కూడా ఉంది. బ్రహ్మ అంటే సూక్ష్మవతనంలో ఉండే దేవత కాదు. బ్రహ్మ ఇక్కడే ఉంటారు. బ్రాహ్మణులు కూడా ఇక్కడే ఉన్నారు. వీరిని అంటే ఈ బ్రహ్మను గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారు. వీరిదే వంశం తయారవుతుంది. మనుష్య సృష్టి యొక్క వంశం అయితే ప్రజాపిత ద్వారానే నడుస్తుంది కదా. ప్రజాపిత అనేవారు తప్పనిసరిగా ఉండాలి ప్రజలందరికీ తండ్రిగా. కుక వంశావళిగా అయితే కాదు. తప్పనిసరిగా ఇంతమందిని బాబా అడాప్ట్ చేసుకుంటున్నారు. గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అందరినీ దత్తత తీసుకుంటున్నారు. మీరందరూ దత్తత తీసుకోబడినటువంటి పిల్లలు. ఇప్పుడు మీరు బ్రాహ్మణులుగా అయ్యారు. మీరు మళ్ళీ దేవతలుగా అవ్వాలి. శూద్రుల నుండి బ్రాహ్మణులుగా, బ్రాహ్మణుల నుండి దేవతలుగా. ఇది పిల్లి మొగ్గల ఆట. విరాట్ రూపం యొక్క చిత్రం కూడా ఉంది. అక్కడి నుండి అందరూ ఇక్కడికి రావాల్సిందే. పరంధామంలోనే ఇంట్లోనే కూర్చొని ఉండిపోరు కదా. అందరూ క్రిందకి తప్పనిసరిగా వస్తారు. ఎప్పుడైతే అందరూ వచ్చేస్తారో అప్పుడు ఇంకా క్రియేటర్, రచయిత అయిన పరమాత్ముడు కూడా క్రిందకు వస్తారు. ఆ క్రియేటర్, డైరెక్టర్ వచ్చి పాత్రను కూడా పోషిస్తారు. బాబా చెప్తున్నారు, హే ఆత్మలారా, మీరు నన్ను గురించి తెలుసుకోండి, నా గురించి తెలుసుకోండి, మీ గురించి తెలుసుకోండి. మీరు ఆత్మలు, మీరందరూ నా పిల్లలు. మీరు మొట్టమొదట సత్యయుగంలో శరీరధారిగా అయి ఎంత మంచి సుఖం యొక్క పాత్రను పోషించారు. తర్వాత ఎనభై నాలుగు జన్మలు తీసుకొని మీరు దుఃఖంలోకి వచ్చేసారు. డ్రామా యొక్క క్రియేటర్, డైరెక్టర్, ప్రొడ్యూసర్ అందరూ ఉంటారు కదా. కానీ ఈ డ్రామాకు క్రియేటర్, డైరెక్టర్, ముఖ్యమైన యాక్టర్, ప్రొడ్యూసర్ అన్నీ శివబాబానే. ఇదే ఆ అనంతమైన డ్రామా. అనంతమైన డ్రామా గురించి ఎవరికీ తెలియదు. భక్తి మార్గంలో ఏవేవో విషయాలను రాశారు, చెప్తూ వచ్చారు. మనుషుల బుద్ధిలో అవే కూర్చొని ఉన్నాయి. అసత్యమైన విషయాలే కావచ్చు అవి, కానీ అవే కరెక్ట్గా నిలిచి ఉన్నాయి. ఇప్పుడు సత్యం చెప్పినా కూడా ఎవ్వరూ అంగీకరించట్లేదు. అందుకే బాబా అంటారు, మధురాతి మధురమైన పిల్లలు, ఇదంతా భక్తి మార్గం యొక్క శాస్త్రాలే. ఇక్కడ ఉన్నటువంటివన్నీ భక్తి మార్గం యొక్క సామాగ్రి చాలా ఉంది. ఏ విధంగా బీజానికి సామాగ్రి వృక్షం, విస్తారంగా పెరిగినటువంటి వృక్షం. ఇంత చిన్న బీజం నుండి వృక్షం ఎంత విస్తారంగా పెరిగిపోతుంది. భక్తి యొక్క విస్తారం కూడా అలాగే ఉంది. జ్ఞానం అనేది బీజం.
జ్ఞానానికి ఏమీ సామగ్రి యొక్క అవసరం లేదు. బాబా అంటారు, మీరు స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను తండ్రిని జ్ఞాపకం చేయండి. ఇంకే వ్రతము నోము నోచుకునే అవసరం లేదు. ఇక్కడ అన్నీ సమాప్తమవుతాయి. మీరు సద్గతిని పొందుతారు. అప్పుడు ఇంక ఇలాంటివేవీ అవసరం ఉండదు. మీరే చాలా భక్తి చేశారు, దాని ఫలం మీరే తీసుకునేందుకు ఇక్కడికి వచ్చారు. దేవతలు శివాలయంలో ఉండేవారు, అందుకే వారి మందిరాల్లోకి వెళ్ళి చాలా మహిమను పాడుతూ ఉంటారు. ఇప్పుడు బాబా అర్థం చేయిస్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, నేను ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా మీకు అర్థం చేయించాను. మీరు స్వయాన్ని ఆత్మగా భావించండి. దేహం యొక్క అన్ని సంబంధాలని వదిలి నన్ను ఒక్క తండ్రినే జ్ఞాపకం చేయండి. అప్పుడు ఈ యోగాగ్నితో మీ పాపాలన్నీ భస్మమవుతాయి. ఇంత జ్ఞానం విస్తారంగా చెప్పి కూడా బాబా మొత్తం జ్ఞానాన్ని సార రూపంలో ఒక్క వాక్యంలో చెప్తారు. మీరు దేహ సహితంగా దేహం యొక్క అన్ని ధర్మాలని విడిచి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్నొక్కరినే జ్ఞాపకం చేయండి. శివబాబా చెప్తున్నారు, నేను ఇక్కడికి వచ్చాను, ఎవరి తనులో వస్తానో అది కూడా మీకు తెలియజేస్తాను. బ్రహ్మ ద్వారా అన్ని వేదాలు శాస్త్రాల యొక్క సారాన్ని మీకు వినిపిస్తాను. చిత్రం కూడా కనిపిస్తూ ఉంది కదా, కానీ అర్థమే చేసుకోరు. ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటున్నారు శివబాబా ఎలా బ్రహ్మ తను ద్వారా అన్ని శాస్త్రాల యొక్క సారాన్ని వినిపిస్తున్నారు అని. ఎనభై నాలుగు జన్మల యొక్క రహస్యాన్ని కూడా మీకే అర్థం చేయిస్తారు. వీరి చాలా జన్మల యొక్క అంతిమంలో నేను ప్రవేశిస్తాను అని శివబాబా అంటున్నారు. ఇతడే నంబర్ వన్ ప్రిన్స్గా అవుతాడు. తర్వాత ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा. ధారణ కోసం ముఖ్య సారము: ఈ రావణ రాజ్యంలో ఉంటూ పతిత లోకకుల మర్యాదలను విడిచి అనంతమైన తండ్రి చెప్పే మాట వినాలి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా ఉండాలి. సెకండ్ పాయింట్, ఈ వెరైటీ విరాట లీలను మంచి రీతిగా అర్థం చేసుకోవాలి. ఇందులో పాత్ర వహించేటువంటి ఆత్మ నిర్లేపి కాదు. మంచి చెడు కర్మలు చేస్తున్నది, దాని ఫలం పొందుతున్నది ఆత్మనే. ఈ రహస్యాన్ని అర్థం చేసుకొని శ్రేష్ఠ కర్మలే చేయాలి.
ఫస్ట్ పాయింట్లో బాబా బంధనాల నుండి ముక్తిని పొందడానికి ఈ లోకకుల మర్యాదలను వీడండి, కమల పుష్ప సమానంగా పవిత్రంగా ఉండండి అంటున్నారు. సెకండ్ పాయింట్లో డ్రామాను బాగా అర్థం చేసుకోండి, ఎవరి కర్మలకు వారు ఫలం పొందుతున్నారు, ఈ రహస్యం తెలుసుకుని ఇప్పుడు శ్రేష్ఠ కర్మలు చేయండి అంటున్నారు. वरदान, बाप के संस्कारों को अपने ओरिजिनल संस्कार बनाने वाले शुभ भावना शुभ कामनाधारी भव. తండ్రి యొక్క సంస్కారాలను తన వాస్తవిక సంస్కారాలుగా తయారు చేసుకునేటువంటి శుభ భావన శుభ కామనాధారి భవ. తండ్రి సంస్కారాలను అంటే బాబా సంస్కారాలను తన వాస్తవిక సంస్కారాలుగా, ఒరిజినల్ సంస్కారాలుగా తయారు చేసుకునే శుభ భావన శుభ కామనధారి భవ. వివరణ: ఇప్పటి వరకు కొంతమంది పిల్లలు ఫీలింగ్లోకి వచ్చేయడం, పక్కకు తప్పుకోవడం, పరచింతన చేయటం లేదా పరచింతన వినటం, ఇటువంటి విభిన్న సంస్కారాలతో ఉంటున్నారు. వీటి విషయంలో ఏమంటారు? ఇది నా సంస్కారము, ఏం చెయ్యాలి అంటారు. ఈ నా అనే శబ్దమే పురుషార్థాన్ని బలహీనం చేస్తుంది. ఇది రావణుడి వస్తువు, నాది కాదు. కానీ ఏవైతే బాబా సంస్కారాలో అవే బ్రాహ్మణుల యొక్క ఒరిజినల్ సంస్కారాలు. ఆ సంస్కారాలు ఏంటంటే విశ్వ కళ్యాణకారిగా, శుభ చింతనదారిగా ఉండటం, సర్వుల పట్ల శుభ భావన శుభ కామనాదారిగా ఉండటం. ఇవి బాబా సంస్కారాలు, ఇవే మన సంస్కారాలు కూడా. ఏంటి? విశ్వ కళ్యాణకారిగా ఉండటం, శుభ చింతనదారిగా ఉండటం, శుభ భావన శుభ కామనదారిగా అవ్వటం. స్లోగన్: जिनमें समर्थी है वही सर्वशक्तियों के खजानों का अधिकारी है. ఎవరిలో సమర్థత ఉంటుందో వారే సర్వశక్తుల ఖజానాకు అధికారులు. ఎవరిలో సమర్థత ఉంటుందో వారే సర్వశక్తుల ఖజానాలకు అధికారులు. ఈరోజు స్వమానము, నేను శుభ భావన శుభకామనాధారిని. రోజంతటిలో సంస్కారాలపైన ప్రత్యేకంగా శ్రద్ధ. బాబా సంస్కారాలే నా సంస్కారాలు, అంతే తప్ప అలగటము, పక్కకు తప్పుకోవడం, మాట్లాడకపోవడం, ఇంకేదైనా మూడ్ ఆఫ్ అవ్వటం, ఏం చేయాలి నా సంస్కారమే అలా ఉంది, ఇలాంటివేవి రాకూడదు. నా అనేది రావద్దు అలాంటి సంస్కారాల విషయంలో. నా సంస్కారాలు ఏంటి? బాబా సంస్కారాలు. బ్రహ్మ బాబాలో ఏం చూసామో, శివ బాబాలో ఏ సంస్కారాలు ఉన్నాయో అవే నా సంస్కారాలు అనుకోవాలి. ఓం శాంతి.